Paduta teeyaga చల్లగా.
Tejaswini ఎంపిక చేసుకున్న పాట r d burman గారి సంగీతంలో Veturi సుందరరామమూర్తి గారు రాసిన పాట, జానకమ్మ పాడిన పాట, Chinni Krishnudu నుంచి అద్భుతమైన పాట Mouname Priya.
Mouname Priya ధ్యానమై, Mouname Priya ధ్యానమై, నీలి కన్నులా నిలిచి పిలిచి నా ప్రేమ Mouname Priya ధ్యానమై, నీలి కన్నులా నిలిచి పిలిచి నా ప్రేమ Mouname Priya ధ్యానమై, Mouname Priya ధ్యానమై. చెప్పాలంటే నాలో సిగ్గే శ్రీకారాలు, వెన్నెలలో కాగే తారా మందారాలు. చెప్పాలంటే నాలో సిగ్గే శ్రీకారాలు, వెన్నెలలో కాగే తారా మందారాలు, పొత్తే తాంబూలాలై యౌవనాలే సందెలన్నీ పల్లవించే ఊహలన్నీ నా ప్రేమ బాటలాయే. ఈ దూరం దూర తీరం ముద్దులాడేదెన్నడో Mouname Priya ధ్యానమై, Mouname Priya ధ్యానమై.
కన్నె చిక్కిళ్ళలో పండే గోరింటాకు కన్నులతో రాసే ప్రేమే లేఖ నీకు. కన్నె చిక్కిళ్ళలో కందే గోరింటాకు కన్నులతో రాసే ప్రేమే లేఖ నీకు. వచ్చే మాఘమాసం పందిరేసే ముందుగానే మీరు నేను పల్లకీలో ఊరేగే శుభవేళ నీ చిత్తం నా భాగ్యం మనువాడేదెన్నడో. Mouname Priya ధ్యానమై నీలి కన్నులా నిలిచి పిలిచి నా ప్రేమ. Mouname Priya ధ్యానమై Mouname Priya ధ్యానమై.
ఫస్ట్ చరణంలో వెన్నెలలో it should be more precise. తర్వాత చరణంలో కరెక్ట్గా అన్నాను, అది వెన్నెలలో కాగే తారామందారాలు. అలాగే కన్నె చెక్కిళ్ళు పండే కన్ను కన్ను, ఆ ద్విత్వాక్షరం వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందే ఆ సంగతి. బట్ అది కొంచెం ప్రిసైజ్గా ఉండుంటే బాగుండేది. But otherwise it was it was so beautiful ఈ song. God bless you. Thank you.
Thank you sir.
Tejaswini, ఇక్కడ నల్గొండ నుంచి వచ్చావా?
Yeah sir.
ఈ నీ గానంలో రాగంతో పాటు భావం కూడా చక్కగా పలుకుతుంది. అది గాయని గాయకులకు ఉండాల్సిన మంచి లక్షణం.
Thank you sir.
ఉత్తమ ప్రతిభా ప్రదర్శన Tejaswini.
Mouname Priya ధ్యానమై నీలి కన్నులా నిలిచి పిలిచే నా ప్రేమ.
paduta teeyaga చల్లగా.